సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఓం సాయిరామ్. ఈరోజు Dhuni Dhwaniలో మన పనిని కూడా భగవంతుని ఆరాధనగా ఎలా మార్చవచ్చు అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. మన జీవితంలో పనిని మామూలు బాధ్యతగా చూస్తాం. కానీ సత్యం ఏమిటంటే పని కూడా ఒక పూజ, పని కూడా ఓ ఆధ్యాత్మిక సాధన. సాయిబాబా జీవితాన్ని చూస్తే ఇది స్పష్టమవుతుంది. ఆయన స్వయంగా వంట చేసేవారు, దీపాలను వెలిగించేవారు. సాధారణమైన పనులను కూడా ఎంతో ప్రేమతో చేసేవారు. బయట కనిపించే పని చిన్నదైనా అది భగవంతుని పట్ల భక్తిగా చేస్తే అది పుణ్యంగా మారుతుంది. ఒకసారి హేమాడ్పంత్ అనే భక్తుడు సాయిబాబా సమక్షంలో ఉండి ఇలా ఆలోచించాడట. ఇప్పుడు నేను పని చేయాలా లేక బాబా సమక్షంలో ధ్యానం చేయాలా అని. బాబా అతని ఆలోచనను గ్రహించి ఇలా చెప్పారు. నీ పని కూడా నా ఆరాధనే. పని చేయడం తప్పు కాదు. పనిలో నేను ఉన్నాను. పని చేస్తూనే నన్ను స్మరించు. పని అనేది భగవంతుని పట్ల స్మరణతో చేస్తే అది ఆరాధనగా మారుతుంది. ఇదే సత్యం భగవద్గీతలో కూడా కనిపిస్తుంది. కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇలా ఉపదేశించారు. తస్మాత్ ఆసక్తః సతతం కర్మం కుర్వన్ ఆచరన్ నరః పరమాప్నోతి పురుషః. దీని భావం ఏమిటంటే ఆసక్తి లేకుండా విధిగా పనులు చేయువారు పరమపదాన్ని పొందుతారు. పనిలో నిష్కల్మషత ఉంటే అది పుణ్యంగా మారుతుంది. అహంతో చేసే పని ఒత్తిడిని కలిగిస్తుంది. స్వార్థంతో చేసే పని తాత్కాలికమైన సంతృప్తినిచ్చి లోతైన ఆనందాన్ని ఇవ్వదు. కానీ అహం లేకుండా భగవంతుని కోసం పనిచేస్తే అదే నిజమైన ధ్యానం. రామకృష్ణ పరమహంస కూడా ఇలా చెప్పారు. మీ చేతులు పనిచేస్తూ ఉండాలి, హృదయం భగవంతుని పట్ల లగ్నమై ఉండాలి. అంతేకాదు, ఒక తల్లి వంట చేస్తూ పిల్లలపైన ప్రేమ చూపితే అది పూజ. ఒక రైతు పంట సాగు చేస్తూ సమాజానికి ఆహారం అందిస్తే అది సేవ. ఒక విద్యార్థి శ్రద్ధగా చదువుతూ విజ్ఞానం పెంపొందించుకుంటే అదే ఆరాధన. ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన పని చిన్నదైనా పెద్దదైనా భగవంతుని సేవ చేసేదిగా మారుద్దాం. పనిలో పవిత్రత ఉంటే జీవితమే దేవాలయం అవుతుంది. ప్రత్యేకంగా ప్రార్థనా సమయం కోసం ఎదురుచూడాల్సిన అవసరం లేదు. పని చేస్తూనే మనం భగవంతుని చేరగలుగుతాం. మరలా కలుద్దాం మరొక ధ్వనితో, మరొక ధ్యానంతో. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.